Back to news. ప్రముఖ సాహితీవేత్త, జ్ఞానపీఠ అవార్డు గ్రహీత డాక్టర్ సి నారాయణ రెడ్డి ఆకస్మిక మృతితో తీవ్ర శోకసంద్రంలో మునిగిపోయారు. ఆయన స్వగ్రామమైన హన్మాజీ వాసులు తమ గ్రామం తండ్రిని కోల్పోయిందన్నారు. రాజ్యసభ సభ్యునిగా తన నిధులతో గ్రామ అభివృద్ధికి ఆయన చేసిన సేవలను గుర్తు చేసుకుంటున్నారు. వైస్ ఛాన్సలర్గా, సినీ గేయ రచయితగా ఆయన ఎదిగిన తీరుపై ఆయన చిన్ననాటి మిత్రులు NTV తో పంచుకున్న జ్ఞాపకాలను మా కరీంనగర్ కరెస్పాండెంట్ ప్రవీణ్ అందిస్తారు.
ప్రముఖ కవి, సినిగేయ రచయిత సినారే మరణంతో ఆయన స్వగ్రామం హనుమాజీపేటలో విషాద ఛాయలు అలుముకున్నాయి. తమ గ్రామంలో పుట్టి ఇంతింతై వరుడింతై అన్నట్టుగా తెలుగు సాహిత్య వినీలాకాశంలో ఎంతో ఎత్తుకెదిగిన తమ గ్రామ బిడ్డ మరణం పట్ల ఇక్కడ గ్రామం మొత్తం శోకతప్తంతో ఉందని చెప్పవచ్చు. ప్రస్తుతం నేను హనుమాజీపేటలోని సి నారాయణ రెడ్డికి సంబంధించిన ఇంటి వద్ద ప్రస్తుతం నేను ఉన్నాను. ఇప్పటికే ఆయన మరణ వార్తను తెలుసుకున్న వెంటనే ఇక్కడ గ్రామస్తులు, ఆయన చిన్ననాటి స్నేహితులు, ఆ మిగతా వారంతా ఇక్కడికి రావడం జరిగింది. ఆయన చిత్రపటానికి ఉంచి అక్కడ పూలు అర్పించి నివాళులు అర్పించడం జరిగింది. ప్రస్తుతం మనం నేను ఇక్కడ ఆయనని సంబంధించిన చిన్ననాటి మిత్రులు కొంతమంది నాకు అందుబాటులో ఉన్నారు. సి నారాయణ రెడ్డితో వారికి ఉన్న అనుభవం ఎలాంటిది, సి నారాయణ రెడ్డి ఎలాంటి మనిషి, ఆయన చిన్నప్పటి నుంచి చూసిన సి నారాయణ రెడ్డి ఏ విధంగా ఉండేవాడో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. చెప్పండి, సి నారాయణ రెడ్డి గారికి మీకున్న సంబంధం ఎట్లా అంటే, చిన్నప్పటి నుంచి మీరు మిత్రులా, ఆయన ఎలా ఉండేవారు?
మాకన్నా ఆరు సంవత్సరాలు పెద్దవారు. వారు రాసి చిన్న ఏకాంకిక నాటికలు కూడా మాతో మాతోని కానీ మాకన్నా పెద్దవాళ్ళతో కూడా వేయించారు. వారి వారి ఏది దర్శకత్వంలోనే, వారి డైరెక్షన్లో. ఇక ఇట్లా ఈ గ్రామంలో పాటలు ఆటలు అంటే అప్పటి నుంచి ఇప్పటి వరకు, ఇప్పుడు తగ్గినాయి కానీ మేమంతా పాటలు పాడేవాళ్ళము, ఆటలు. ఇక్కడ మూలవాగు అంటారు, దాని పెద్దవాగు అని మేము ఇక్కడ వ్యవహారిక నామం పెద్దవాగు, ఇది నక్కవాగు. అయితే
ఆ తర్వాత ఆయన సినిమా పాటలు కూడా రాశారు కదా, ఆయన రాసిన సినిమా పాటల్లో మీకు ఇష్టమైనవి?
అయితే ఆ తర్వాత నేను నన్ను వారే వారే చదివించారు. ఏది డబ్బులు ప్రతి నెల పంపించి నాకు ఇంటి ఆర్థిక పరిస్థితి బాగాలేకపోతే ప్రతి నెల పంపించి నన్ను చదివించారు. వారి వారితోనే వారి వారి సేవలోనే నేను పెరిగిన.
మరికొంతమంది ఆయనకు సంబంధించిన సహచరులు ఉన్నారు, మాట్లాడే ప్రయత్నం చేద్దాం. చెప్పండి, నారాయణ రెడ్డి గారితో మీకున్న అనుభవాలు ఎట్లాంటివి, ఆయన ఎలా ఉండేవారు, చిన్నప్పుడు మీతో కలిసి తిరిగారు కదా, ఆయనకు సంబంధించిన ప్రవర్తన ఎట్లా ఉండేది, ముఖ్యంగా ఈ పాటలు ఆటలు ఎక్కువగా హరికథలు వినడానికి ఆయన ఇష్టపడేవారని చెప్తారు, ఏం చేసేవారు మీరు చిన్నప్పుడు?
మేము ఎదిగించంది నారాయణ సాబు ఎంబడి వదము.
రాయట్లకు నారాయణ రెడ్డి సాబు వాళ్ళ భూములకు ఆయన నడుతుంటే మేము ఉరుకుడే ఉండే, అంత బాగా నడుచు. ఆ చేన్లు చూసుకొని వస్తూ మేమే చేన్లు దున్నాము. నారాయణ రెడ్డి సాబు మూడు నాలుగు ఐదు ఆరు ఏళ్ళు మేమే పోషించినాం అన్నట్టు. ఇక వాగులకు పెద్ద వాగులో దోలుకపోవు, పాటలు పాడు అని మంచికో పాట మంచికో పాట అంటే జ్ఞానపద గేయాలి. ఇక అవే ఆయనే రచించుకొని సినిమాలకు ఆయనే సినిమా పాటలకు ఇచ్చు. ఈ పాటలు పల్లెటూరు పాటలే ఎక్కువ వరకు. ఇక అప్పటి సంది ఇప్పటిదాకా ఇక అదే ఆయనతోటి ఆయన వచ్చిండంటే మేము కంపల్సరీ పోదుం. ఆయన మాత్రం ఇక్కడికి వచ్చినప్పుడల్లా మేము మా బోర్లు కూడా ఫ్రీగా ఇస్తాం నారాయణ సభకు. మేము ఆయన పోయేదాకా మేము వెంబడే ఉందాము.
నారాయణ రెడ్డి సాబ్ ఎట్లా ఉండేది మీతో? నారాయణ రెడ్డి సాబ్ మీకు సోపతి ఆయన ఆయన?
మాకు సోపతేం కానీ వచ్చినప్పుడల్లా నమస్తే పెడతాం, మీరు ఏం చెప్ ఏం పని చేస్తున్నారా, ఏం ఏం చేస్తున్నారా అని అడు అను. అంటే గిట్ల పోయినాం, ఈ పనికైనా గా పనికైనా అని మేము అన్నాం. అంటే ఇక నవ్వు, పని చేస్తున్నావు ఇప్పుడే అని అను. అని ఇక మళ్ళీ పొద్దుకినాక అందరికి అందరం ఆయన రాగానే ఆడిపోదాం పెద్దవాకు మూలవాకు పోయి అలా కూర్చుండు. ఇక మనిషికో పాట మనిషికో పాట చదువాను పాడుదాం.
హనుమాజ్పేటకు వచ్చిన ప్రతి నిధులు ఆయన నిధులే. సీసీ రోడ్స్ కానివ్వండి, రీడీ రూమ్ రూమ్స్ కానివ్వండి, కళ్యాణ మండపం కానివ్వండి, గ్రంథాలయం కానివ్వండి, హై స్కూల్ కానివ్వండి, బ్రిడ్జి కానివ్వండి, లింగంపల్లి హనుమాజ్ని కలుపుతూ బావులు కానివ్వండి, మోటార్లు కానివ్వండి, నల్లాలు కానివ్వండి, వాటర్ కానీ, కరెంటు కానీ, ఏది కానీ ఏ అభివృద్ధి జరిగినా కానీ రాజ్యసభ సభ్యులుగా ఆయన సహకారం పూర్తిగా ఉన్నది మాకు. ఆయన నిధులతోటి హనుమాజ్పేటను అభివృద్ధి చేసుకున్నాం. ఆయన ఇవాళ లేడు అంటే హనుమాజ్పేటకు ఒక